దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చెరుకు శ్రీనివాస్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చెరుకు శ్రీనివాస్ రెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మెదక్లో బీఆర్ఎస్ ధర్నాలో అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం మంత్రి దామోదర్, మంత్రి వివేక్ ఎంతో కృషి చేస్తా ఉంటే దళిత మంత్రులను వాడు వీడు అని మాట్లాడడం సిగ్గుచేటన్నారు. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి నీ కుటుంబ చరిత్ర ఏంటి? మంత్రి వివేక్ యాభై సంవత్సరాల నుండి ఉపాధి కల్పిస్తున్నాడు. దామోదర తండ్రి నుండి మెదక్కి అరవై సంవత్సరాల నుండి ప్రాతినిధ్యం వహిస్తూ తెలంగాణ ఏర్పడటంకు కృషి చేశారు. మాపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించం, మా వీపులు పగులుతాయి అంటే నీ లాగు పగులుతుంది అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిలో నీ పాత్ర ఉంది అని పేర్కొన్నారు. దళిత మంత్రులపైనే నీ అహంకారపు మాటలా అని ప్రశ్నించారు. బక్కి వెంకటయ్య, ఈ శాసనసభ్యునితో తిరిగి పబ్బం గడుపుతున్నావు, మీ పదవికి వన్నెతేండి. దుబ్బాక మున్సిపల్లో వెంకయ్యతో ఏఈని ట్రాన్స్ఫర్ చేశారు. కలెక్టర్ గురించి మీకెందుకు, మీరు కలెక్టర్తో కాళ్ళు మొక్కించుకోలేదా అని ప్రశ్నించారు. ఆదర్శవంతమైన మెదక్ కలెక్టర్ను పట్టుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావా? కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమ సంపాదన ఎటు పంపావు అని ప్రశ్నించారు.
మెదక్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ ధర్నాల దుబ్బాక శాసనసభ్యుడు కొత్త ప్రభాకర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం దామోదర్ రాజనరసింహ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన వివేక్ వెంకటస్వామి గారు ఎంతో కృషి చేస్తూ ఉంటే ఒక దళిత మంత్రుల్ని పట్టుకొని వాడు వీడు అని నీచంగా మాట్లాడిన ప్రభాకర్ రెడ్డి ఖబర్దార్, ఏమనుకుంటున్నావురా నువ్వు? వాడు వీడంటే పడనీకున్నాం అనుకున్నావా? వాళ్ళ కుటుంబాల చరిత్ర ఏంది, నీ చరిత్ర ఏంది? వెంకటస్వామి గారు ఈ రాష్ట్రానికి ప్రాంతానికి గత యాభై సంవత్సరాలు సేవ చేసిండ్రు. అదేవిధంగా వివేక్ వెంకటస్వామి గారు ఎన్నో పారిశ్రామికంగా ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. మరి అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారి తండ్రి నుంచి మెదక్ జిల్లాకు గత అరవై సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక రా ఉమ్మడి రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా తన ప్రజెంటేషన్ ద్వారా సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రం రావడానికి దోహదపడ్డ దామోదర్ రాజనరసింహ గారిని విమర్శించడం నీ నీచ సంస్కృతికి నిదర్శనం. ఏమనుకుంటున్నారు? ఏమనలేమనుకుంటున్నావా? సభ్య సమాజం సిగ్గుపడేలాగా నీ యొక్క వ్యాఖ్యల్ని మాకు మాట్లాడరాదా అనుకున్నావా? బిడ్డ ఈ బ ఈ బలుగుతుంది మొన్న మాట్లాడినావు, నీ లాగు వలుగుతుంది, లావులకు తొండలు ఇస్తాం బిడ్డ, గుడ్లు మాయం కావాలి. ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? పది సంవత్సరాలు ఏం చేసినావు? సిద్దిపేటకు నిధులు పోతా ఉంటే హరీష్ రావు బూట్లు నాకినావు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిధులు తెచ్చిన పాపాన పోలే ఇప్పుడు బాగా మాట్లాడుతున్నావు. ఏమనుకుంటున్నావు నువ్వు? నీ లెక్క నీచ సంస్కృతి లేదు మాకు. నువ్వు సత్యం రామలింగరాజు బూట్లు నాకినావు, వాడు జైల్లో ఉంటే ఆయన జైల్లో ఉంటే ఆ ఆస్తులను అమ్ముకొని డబ్బులు చేసుకున్నావు. నువ్వు పదిహేను వందలు రెండు వేలు ఎట్లా వంచినావు ఎలక్షన్లో? కాళేశ్వరం ప్రాజెక్టుల అవినీతి చేసినావు, నీ అవినీతితోటే డబ్బులు వంచినావు. మరి ఏ విధంగా రెండు వేలు పదిహేను వందలు వంచినావో దుబ్బాకని ప్రజలందరికీ తెలుసు. మతి భ్రమించి మాట్లాడ కబడ్దారు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏ ఊరు కూడా తిరగనీయం. ఒక దళిత మంత్రుల్ని పట్టుకొని అసభ్యంగా మాట్లాడతావా? ఏ అహంకారమా? డబ్బు ఉంది అనుకుంటున్నావా? బిడ్డ ఏ ఊరు కూడా తిరగకపోవాలనుకుంటున్నావు? మళ్ళొక్కసారి గిట్ట పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఏం చేస్తున్నావు? నేను ఇంకోసారి కూడా చెప్పదలుచుకున్నా, బక్కి వెంకటయ్య గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు రాజ్యాంగబద్ధంగా ఒక జ్యుడిషియల్ పవర్స్ ఉన్న పదవిని ఈ శాసనసభ్యునితో తిరిగి ఆయన చెప్పే మాటలకు అధికారుల దగ్గరకు పోయి బెదిరించి మీ పబ్బం కట్టుకోవడానికి చేస్తా ఉన్నారు. బక్కి వెంకటయ్య గారు ఈ ప్రాంతవాసిగా ఆ పదవికి వన్నెదేండి, కానీ ఆ పదవిని మీరు దుర్వినియోగం చేయకండి. ఈ శాసనసభ్యుడు చెప్పినట్టు మొన్ననే మన మున్సిపల్ దుబ్బాక మున్సిపల్ ఏ రికార్డు చేస్తలేడు మీ కౌన్సిలర్ పాత బిల్లులని బక్కి వెంకటయ్యని తోలుక బక్కి వెంకటయ్య గారిని తోలుకపోయి ఈఎన్సీని బెదిరించి ఏఈని ట్రాన్స్ఫర్ చేసిండ్రు. నేను అధికారులకు కూడా చెప్తా ఉన్నా, ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వం అనుకోకండి. ఆ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు మీరు వతాస్తు పలికితే రాజీనామా చేసిపోండి. మరొక ఖబర్దార్ ప్రభాకర్ రెడ్డి, ఇంకేందాను కలెక్టర్ల గురించి మాట్లాడుతున్నావు? మీరు కాళ్ళు మొక్కించుకోలేదా కలెక్టర్లతోటి? అప్పుడు ఏమైంది నీ పౌరుషం? ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించడానికి కలెక్టర్ గారికి పూర్తి అధికారం ఉంటుంది. ప్రభుత్వాలకు అందుతున్నాయి కాబట్టి ప్రజలకు వివరణ మాత్రమే ఇస్తుడు కలెక్టర్. ఒక ఉన్నతమైన కలెక్టర్ ఆదివారం పూట క్లబ్బులకో దావతులకో పోతలేరు. భార్యతోటి కొన్నిసార్లు పొలంలో పనిచేస్తుడు. మెదక్ నుంచి సైకిల్ మీద భార్యాభర్తలు కలిసి ఒక ఆదర్శవంతమైన మెదక్ కలెక్టర్ గారిని పట్టుకొని నీచంగా మాట్లాడతావు. బాగా డబ్బు అహంకారం ఉంది నీకు, విపరీతంగా సంపాదించినావు నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టుల. బిడ్డ ఏం చేసినావు దుబ్బాక నియోజకవర్గానికి? నిధులతో పోతా ఉంటే ఉత్సవ విగ్రహంలో నిలబడ్డావు, నువ్వు ఆ మాట్లాడేది. బిడ్డ నిన్ను ఉరికిస్తాం ఇడికెళ్ళి లాగు వలుగుతుంది మళ్ళీ చెప్తున్నావు. ఏమనుకుంటున్నారా నువ్వు? ఏది పడితే అది మాట్లాడు, మైక్ ఉంది కదా పీకుడు కానీ అనుకుంటున్నావా? బిడ్డ లాగు వలగొడతా మళ్ళొక్కసారి మా మంత్రుల గురించి మాట్లాడితే. కమిషన్లు మీకు అలవాటు, మాకు కాదు. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయిందంటే ఏ విధంగా ఈ సంపదను దోచుకుర్రో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మరొక్కసారి మా మంత్రుల పైన కానీ నువ్వు ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడితే తెలంగాణ రాష్ట్రం పొలిమేరలను తరుముతా బిడ్డ. ఏమనుకుంటున్నావు? ఖబర్దార్ ప్రభాకర్ రెడ్డి. ఈ ప్రాంతానికి నిధులు రా, మంత్రులు వస్తే నిధులు తీసి అడగాల్సిన బాధ్యత నీ పైన ఉంటుంది శాసనసభ్యుడిగా. కానీ తిట్ల దండకం పెట్టి వాళ్ళ ప్రాంతానికి, ఈ దుబ్బాక నియోజకవర్గానికి నిధులు ఇవ్వద్దని కుట్ర నువ్వు చేస్తున్నావు. కానీ కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గం గతంలో అభివృద్ధి చేసింది. ముత్యంరెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు నువ్వు నిద్రపోయినావు, నిద్రపోయి సిద్దిపేట నాయకులకు తాకట్టు పెట్టినావు. ప్రభాకర్ రెడ్డి అని రెడ్డి తీసేయి, రెడ్డి సమాజంలో కూడా నువ్వు ఉండడం సిగ్గుచేటు. ఒక రెడ్డి వై ఉండి ఈ విధంగా అసభ్యంగా మాట్లాడితే అసలు నువ్వు రెడ్డి కాదు, ప్రభాకర్ అని పెట్టుకో, ఆ రెడ్డి తీసి. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కట్టుబడుతుంది. ప్రజాపాలన పది సంవత్సరాలు రే రేషన్ కార్డులు ఇవ్వలే, మేము రేషన్ కార్డులు ఇచ్చినాము, సన్న బియ్యం ఇచ్చినాము, ఇండ్ల ఇండ్ల నిర్మాణం చేస్తాము. మూడు వేల ఐదు వందల ఇల్లు ఒకటే సంవత్సరంలో. తస్మాత్ జాగ్రత్త, రాబో రోజుల్లో మీ పార్టీ ఇంటికి పోతుందని నీకు భయం ఉన్నది. పిచ్చి పిచ్చి మాట్లాడే బిడ్డ, నీ పిచ్చి ఆసుపత్రికి పంపించాల్సి వస్తుంది. మరొక్కసారి బేషరత్తుగా మా దామోదర్ రాజనరసింహ గారికి, వివేక్ వెంకటస్వామి గారికి బేషరతుగా క్షమాపణ చెప్పి ముక్కుకు నాలుక రాలని డిమాండ్ చేస్తాం.
జై కాంగ్రెస్.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.